అందరికీ శుభోదయం. ఈరోజు మండూకాసనం వేయు విధానము, దాని వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ మండూకాసనం ప్రతిరోజు అభ్యసించడం వలన వెన్నునొప్పి నివారించబడుతుంది. అలాగే పొత్తు కడుపును ఉత్తేజపరుస్తుంది. ఈ ఆసనాన్ని ప్రతిరోజు అభ్యసించడం వలన టైప్ టూ డయాబెటీస్ను నియంత్రించవచ్చు. అలాగే ఒత్తిడి, ఆందోళన నుండి ఉపశమనం కలిగించడంలో ఈ ఆసనం చాలా చక్కగా పనిచేస్తుంది. నిద్రలేమిని కూడా నయం చేస్తుంది. శరీరం యొక్క ఫ్లెక్సిబిలిటీని కూడా పెంచడంలో ఈ ఆసనం చాలా చక్కగా పనిచేస్తుంది. ముఖ్యంగా హిప్స్ యొక్క ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. పొత్తు కడుపుపై ఒత్తిడి పెరగడం వలన జీర్ణ అవయవాలు మరియు ప్రాంకియాసిస్ను ప్రేరేపిస్తుంది. శరీరంలో రక్త ప్రవాహాన్ని మెరుగుపరచడంలో ఈ ఆసనం చాలా చక్కగా పనిచేస్తుంది.
రెడీ. ఇప్పుడు మండూకాసనం వేద్దాం. ముందుగా వజ్రాసన స్థితిలోకి రండి. ఇలా వజ్రాసన స్థితిలోకి రావాలి. ఇలా వజ్రాసన స్థితిలో కూర్చోండి. రెండు చేతుల బొట్టల వేలుని అలా మడిచి ఇలా పిడికిలు బిగించి పొత్తు కడుపు దగ్గర అలా ఆనించి పెట్టుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా శ్వాస రిలీజ్ చేస్తూ అలా
ముందుకు బెండ్ అవ్వండి.
ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. సుమారుగా ఇరవై నుంచి ముప్పై సెకండ్ ఈ స్థితిలో ఉండడానికి ప్రయత్నం చేద్దాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty. Relax. Up.
నెమ్మదిగా శ్వాస తీసుకుని మరలా యథాస్థితికి రావాలి. ఇది మండూకాసనం.
ఈ విధంగా మండూకాసనం అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.